ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క 4 గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ 4 గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక ఈ 2025వ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకుని మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ 2025వ సంవత్సరం జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా గురు యొక్క గ్రహ సంచారము 14 వరకు మే వరకు సప్తమ స్థానంలోను, ఆ తర్వాత అష్టమ స్థానంలో సంచారం ఉంటుంది. ఇక తర్వాత అక్టోబర్ తర్వాత నవమ భావంలోకి గురు యొక్క సంచారం ఉంటుంది. శని యొక్క సంచారము మార్చి 29 వరకు మనకి అర్ధాష్టమి అంటే చతుర్థ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఆ తర్వాత పంచమ స్థానంలోకి శని యొక్క సంచారం అనేది మనకి వృశ్చిక రాశి వారికి ఉంటుంది. ఇక రాహు యొక్క సంచారం 5వ స్థానంలోను, అదేవిధంగా 4వ ఇంట్లోనూ ఈ రాహు యొక్క సంచారం ఉంది. ఇక కేతు యొక్క సంచారము లాభస్థానంలో మే వరకు, మే ఎండింగ్ వరకు లాభస్థానంలో సంచరిస్తాడు. ఆ తర్వాత దశమ స్థానంలో కేతు యొక్క సంచారం మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహ స్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా మే వరకు వీరికి చక్కటి ఫలితాలు అనేవి గురుగ్రహం వల్ల కలుగుతుంది. గురు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి గురు బలం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుంది. దీని ద్వారా మీరు అనుకున్నటువంటి పనులు మే వరకు మీరు సాధించుకోగలుగుతారు. వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. వివాహం కుదిరేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు కనుక ప్రేమలో కనుక ఉన్నట్టయితే ఆ విషయాలు వివాహానికి కూడా దారి తీసేటటువంటి అవకాశాలు ఈ మనకి మే వరకు ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయాణం ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తిలో కూడా అభివృద్ధి అనేది తప్పకుండా ఉంటుంది. పార్ట్నర్షిప్, మీరైనా ఎవరితోనైనా వ్యాపారంలో కానీ పార్ట్నర్షిప్ లాంటివి చేస్తున్నట్టయితే అవి పాజిటివ్గా కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో ఆనందం అనేది కనిపిస్తుంది. భార్య తరపు వారి నుండి సహాయ సహకారాలు మీరు పొందగలుగుతారు. ఒకవేళ భార్య భర్తలు ఇప్పటికే తగులాడుతూ కాస్త దూరంగా ఉన్నట్టయితే ఆ సమస్యలు కూడా తీరిపోయి దగ్గరగా అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకి మే వరకు ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. మీరు పనిచేస్తున్నటువంటి చోట గుర్తింపు పొందుతారు. మీ యొక్క ఏదైనా ఆరోగ్యం మెరుగుపడుతుంది, లాభస్థానం ఉంటుంది, వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, మంచి హైక్తో కూడా మీకు ఫలితాలు ఉండేటటువంటి శాలరీ కానీ వాటిలో కొన్ని ఫలితాలు ఉండేటటువంటి అవకాశాలు మనకి గురుగ్రహం వల్ల వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. అనేక విధమైనటువంటి అనుకూలతలు మీకు తప్పకుండా గురుగ్రహం వల్ల మే వరకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక అక్టోబర్ తర్వాత కూడా గురుగ్రహము మీకు మంచి ఫలితాలే కలగజేస్తున్నాడు. నవమ స్థానంలో సంచారం ఉంటుంది. లక్ అనేది చివరి భాగంలో కలిసి వస్తుంది. ఉన్నత విద్య చదువుకునేటటువంటి విద్యార్థులకు కూడా మీకు అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. రిలీజియన్, ఆ ధార్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. పెద్దలు, గురువులతో సత్సంబంధాలు అనేవి మెరుగుపడతాయి, ఎక్కువగా ఉంటుంది. తండ్రి గారితో ప్రేమగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తండ్రి గారితో ఏదైనా విభేదాలు ఇదివరకు కనుక ఉన్నట్టయితే ఆ విభేదాలు తొలగిపోయి సామరస్యం కలిగేటటువంటి అవకాశాలు ఈ సంవత్సరం మీకు కనిపిస్తున్నాయి. మీ పనికి తగినటువంటి ప్రశంసలు అనేవి తప్పకుండా పొందగలుగుతారు. ప్రమోషన్స్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే చేశారో వాటికి తగినటువంటి లాభాలు అనేది తప్పకుండా మీకు గడిస్తారు. అదేవిధంగా సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. ఫ్రెండ్స్ మధ్య గౌరవ మర్యాదలు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారికి కూడా సంతానం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మార్చి తర్వాత శని పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కాస్త ఆలస్యమైనప్పటికీ సంతానం అనేది తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో ఎవరైతే కోరుకుంటున్నారో వారికి తప్పకుండా కలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానము ఒకవేళ ఆల్రెడీ సంతానం ఉన్నవాళ్ళు మీ యొక్క సంతానం కనుక మీ కిడ్స్ కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కనుక చూస్తున్నట్టయితే వారికి తప్పకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయం అనేది తప్పకుండా సాధించగలుగుతారు. ఇక చూసుకున్నట్టయితే పై అధికారులు నుంచి ప్రశంసలు ఈ సంవత్సరం మీరు పొందగలుగుతారు. కోర్టు కేసులు కనుక ఉన్నట్టయితే ఆ కోర్టు కేసులలో కూడా మీకు అనుకూలత అనేది ఈ సంవత్సరం మీకు తప్పకుండా కలుగుతుంది. కొత్త వ్యక్తులు మీ అభివృద్ధికి దోహదపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక స్థూలంగా చూసినట్టయితే ఇవి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే కేతువు మూడవ ఇంట్లో, శని నాలుగవ ఇంట్లో మార్చి వరకు సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్త తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. అర్ధాష్టంలో సంచారం చేస్తున్నాడు. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మంచి విషయంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏదైతే అర్ధాష్టమిలో శని మనకి మార్చి వరకు సంచారం చేస్తున్నాడో, అంటే అర్ధాష్టమి గత 2.5 సంవత్సరాల్లో మీకు కలుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ, మానసికమైనటువంటి ఆందోళన కానీ, జనరల్ హ్యాపీనెస్ తగ్గిపోవడం కానీ జరిగింది. గత 2.5 సంవత్సరాల్లో శని 4వ స్థానంలో సంచారం చేయడం వల్ల. ఇప్పుడు శని 5వ స్థానంలో అంటే మార్చి తర్వాత సంచరిస్తున్నాడు కాబట్టి మీకు ఏదైతే ప్రాబ్లమెటిక్ విషయాలు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో అవన్నీ సమస్యలు తొలగిపోయి ఆనందం కలిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ సంచారము మీకు మళ్ళీ 2.5 సంవత్సరాల వరకు ఉంటుంది. శని ద్వారా మీకు కలిగినటువంటి అన్ని బాధలు తొలగిపోయే మంచి అవకాశంగా మనము వృశ్చిక రాశి వారికి చెప్పవచ్చు. ముఖ్యంగా మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం చూసినట్టయితే మీకు శత్రువులకు కాస్త దూరంగా ఉండడం అనేది మంచిది. చెడు సహవాసాలకు దూరంగా ఉండడం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ని కాస్త తగ్గించండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ను చూడండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఇక పరిహారాలు కనుక మనం చూసినట్టయితే రాహు యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. రాహు పంచమ స్థానంలోనూ అదేవిధంగా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ రాహు గ్రహం వల్ల సంతానం కోరుకున్న వారికి కాస్త ఆలస్యమయ్యేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి రాహు యొక్క మంత్ర జపము ఓం రాహవే నమః అనేటటువంటి మంత్ర జపము 108 సార్లు రోజు పఠించడం వల్ల లేదా దుర్గామాతను పూజించడం వల్ల ఈ రాహు యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీ యొక్క జన్మ జాతకంలో గనక మీ యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉన్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు, అనుకూలతమైనటువంటి ఫలితాలే అధికంగా మీకు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.